Akbar ని ఎదుర్కొనే అసమాన వనితయై దేశ రక్ష కొరకు దేహమిచ్చే Akbar ని ఎదుర్కొనే అసమాన వనితయై దేశ రక్ష కొరకు దేహమిచ్చే రణమునందు చెలగి రాణి దుర్గావతి, రణమునందు చెలగి రాణి దుర్గావతి వినుర భారతీయ వీర చరిత, వినుర భారతీయ వీర చరిత. భావము: Akbar ని మూడుసార్లు యుద్ధంలో ఓడించి తరిమికొట్టిన వీరవనిత, ఆమె పేరు రాణి దుర్గావతి. తాను చేసిన యాభై ఒక్క యుద్ధాల్లో ఒక్క యుద్ధములో కూడా ఓటమి ఎరగని అజేయురాలు. ఆమెను ఓడించడానికి ఇస్లామిక్ దురాక్రమణదారుడు Akbar తన ఆరుగురు ముఖ్య సైనికాధికారులతో వేల సంఖ్యలో సైన్యాన్ని ఆమె రాజ్యం మీదకు పంపితే కేవలం ఐదు వందల మంది మాత్రమే మిగిలి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పారిపోయేలా చేసిన అపరకాళి. చివరికి దేశ రక్షణకై యుద్ధంలో తన దేహమును ఇచ్చినది. ఆ వీరనారి చరిత వినువో భారతీయుడా.
రచన వకుళాభరణం రామ్ నరేష్ కుమార్. గానం చెన్న శంకర్, నిజామాబాద్.